Hi, welcome back to our channel Hasini Rachapudi. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను ఈరోజు జొన్న రొట్టె చేసినాను. చూడండి, జొన్న రొట్టె సింపుల్గా ఎలా తయారు చేయాలనో, ఇలా పొంగుతూ పొరలు పొరలుగా పూరిలాగా వచ్చేటట్టు ఎలా తయారు చేయాలనో ఈ వీడియోలో చూడండి. మంచి మంచి టిప్స్తో నేను జొన్న రొట్టెలు చేసినాను. మనకు కొంతమందికి జొన్న రొట్టెలు రాదు కదా, అంటే మనము జొన్న రొట్టెలు చేయాలంటే అది ఏదో పెద్ద ప్రాసెస్ అనుకుంటుంటాం కదా. ఈ వీడియో చూడండి, మీరే జొన్న రొట్టెలు చాలా ఈజీగా చేస్తారు. చపాతీ వాటికంటే జొన్న రొట్టెలు చేయడమే చాలా ఈజీ అండి. ఆఫీసులకు వెళ్ళే వాళ్ళు టైం లేదు, జొన్న రొట్టెలు చేసుకోవడానికి రాదు అంటుంటారు కదా, ఈ వీడియో చూసేసేయండి. చాలా ఈజీగా అసలు ఎవరిని అడగకుండా మీరే చేస్తారు. అంత బాగా దీంట్లో టిప్స్తో పాటు ఎలా చేయాలి, ఎలా రుద్దుకోవాలి, ఎలా ఒత్తుకోవాలి అనేది చాలా బాగా చూపించినాను. షుగర్ పేషెంట్లకు, తర్వాత బీపీ పేషెంట్లకు, తర్వాత వెయిట్ లాస్ అవ్వాలనే వారికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఈ వీడియో మీకు అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. మీకు జొన్న రొట్టెలు చేయని చేయనికి రాని వాళ్ళు అసలు భయపడాల్సిన అవసరం లేకుండా ఈ వీడియో చూస్తే చాలా సింపుల్గా చేస్తారండి. ఈ వీడియో మీకు అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ జొన్న రొట్టెలు చేయడం ఎలాగో ఈ వీడియోలో చూసేసేయండి. మీరు ఒక్కసారి ఈ వీడియో చూస్తే జొన్న రొట్టెలు చేయని రాని వాళ్ళు, దాని గురించి తెలియని వాళ్ళు కూడా ఈ ఈజీగా ఈ ఈ రొట్టెలు చేస్తారండి. ఈ వీడియో చూసేసేయండి, స్కిప్ చేయకుండా.
చూడండి, మనం జొన్న రొట్టెలు చేస్తే ఈ విధంగా రావాలి, అప్పుడు మనకు పర్ఫెక్ట్గా వచ్చినట్టు. అంటే మామూలుగా జొన్న రొట్టెల్ని అందరూ తయారు చేస్తారు, కానీ మనం జొన్న రొట్టెలు చేయడంలో ఇది ఒక కళ అండి. ఇలా పొరలు రావాలి. మనం చపాతీలో పూరిలో చేస్తే ఎలా పొంగుతుందో అలా పొంగాలండి జొన్న రొట్టెలు చేస్తే. అది అది కరెక్ట్గా వచ్చినట్టు మనకు జొన్న రొట్టెలు. మామూలుగా కొంతమంది చేస్తే ఇలానే అతుక్కొని ఉంటుంది, ఇలా పొరలు రాదు. చూడండి, ఇలా పొరలు వచ్చేటట్టు చేస్తేనే జొన్న రొట్టె బాగా వచ్చినట్టు. చూడండి, మీకు ఎవరైనా సరే కొత్తగా రాని వాళ్ళు, జొన్న రొట్టెలు చేయాలంటే భయం ఉండేవాళ్ళు ఒకసారి ఈ వీడియోని చూడండి. మీరే జొన్న రొట్టెలు చాలా ఈజీగా చేసేస్తారు. చూడండి, ఎక్కడ తుంచినా పొరలు పొరలు ఇలానే వస్తుంది. ఇంకా ఇంకొక జొన్న రొట్టె కూడా తుంచి చూపిస్తా చూడండి. చూడండి, ఎలా వచ్చినా కూడా పొరలు పొరలే వస్తుంది. చూడండి చూడండి ఆవిరి ఇంకా పొగలు వస్తుంది, పొగలు పొగలు వస్తూనే ఉంది చూడండి. ఇలా రావాలి జొన్న రొట్టెలు అంటే. ముందుగా ఇదిగోండి, ఒక గిన్నె తీసుకొని దాంట్లో వాటర్ పోసుకోవాలి మనం పిండి కలుపుకోవడానికి. వాటర్ను మామూలుగా ఇప్పుడు కొత్తగా చేసే వాళ్ళైతే మామూలుగా అయితే వాటర్ వేడిగా వేడి చేసుకోకుండా కూడా వేసుకోవచ్చు. మామూలుగా కొత్తగా చేసేవాళ్ళు ఇలా వాటర్ను వేడి పెట్టుకొని ఇది కొద్దిగా వాటర్ వేడెక్కాలి. ఇదిగోండి, నేను వాటర్ ఎందుకు కాగబెడుతున్నానంటే, ఇప్పుడు మనం ఫస్ట్ టైం జొన్న రొట్టె చేస్తున్నామంటే అది విరిగిపోవడము, ఇలా సైడ్లకంతా చీలడం అలా ఉంటుంది కదా, అలా లేకుండా ఈజీగా చేసుకునేటట్టుగా ఉండాలంటే వేడినీళ్ళు పెట్టుకోవాలి. వేడినీళ్ళు మరీ ఎక్కువగా ఉడకాల్సిన అవసరం లేదు, బాగా హీట్ అయితే సరిపోతుంది. ఇదిగోండి ఇప్పుడు ఇటు వచ్చి పెట్టినాను, ఇది హీట్ అయింది. ఇప్పుడు చూడండి అంత లోపల బుడగలు బుడగలు వస్తున్నాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఇలా వేడి నీళ్ళతో చేసుకోవడం వల్ల రొట్టె స్మూత్గా ఉంటుంది, విరగకుండా ఉంటుంది, నీట్గా వస్తుంది, మనకి ఇబ్బంది లేకుండా నీట్గా వస్తుంది ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా. ఇప్పుడు ఈ నీళ్ళు కొద్దిగా నింపుకొని ఇప్పుడు మనము పిండి తీసుకుందాము. ఇదిగోండి జొన్న పిండి నేను ఇప్పుడే విసిరించుకొచ్చినాను పిండిని. ఇప్పుడు జొన్న పిండి ఉంది కదా, మనం జొన్న పిండిని మనం పిండి మిషన్ దగ్గర నుంచి తెచ్చుకున్న వెంటమడే ఎక్కువ హీట్ ఉంటుంది కదా పిండి, అది మనం ఏం చేయాలంటే మూత పెట్టేసేయకుండా మూత మూత తీసి పెట్టేసేయాలి. ఎందుకంటే మూత పెట్టేస్తే ఆ వేడంతా ఆవిరి పట్టుకుంటుంది. అందుకోసమని మనం పిండి మిషన్ నుంచి తెచ్చుకుంటేనే మూత తీసి ఓపెన్ చేసి పెట్టాలి. ఇప్పుడు మనము ఒక రొట్టెకు ఎంత క్వాంటిటీ, మనము ఇప్పుడు ఒక నాలుగు రొట్టెలు చేసుకోవాలంటే ఎంత పిండి వేసుకోవాలనేది సరిగ్గా కొంతమందికి తెలియదు కదా. అప్పుడు ఏం చేయాలంటే ఒక ఒక పిరికి నిండా తీసుకుంటే ఒక జొన్న రొట్టె అయిపో అవుతుంది. అది మనకు గుర్తు. ఒక మన పిరికి నిండా తీసుకుంటే ఒక రొట్టె అవుతుంది. అట్లా నేను ఇప్పుడు నేను ఒక ఐదు రొట్టెలు చేస్తున్నా. ఐదు పిడికిళ్ళు తీసుకుంటే ఐదు రొట్టెలు అయితే సరిపోతుంది. ఇలా తీసుకొని పిండి తీసుకున్నాం కదా, దీంట్లో కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు ఇష్టం ఉండే వాళ్ళు ఉప్పు వేసుకోవచ్చు, లేదంటే ఉప్పును స్కిప్ చేసేసేయండి. నేనైతే ఉప్పు తీసుకుంటాము, ఎందుకంటే ఉప్పు వేసుకుంటే ఉప్పు వేసుకుంటే ఒట్టి తినాలన్నా కూడా జొన్న రొట్టెని తినేసేయచ్చు. ఇదిగోండి దీంట్లో ఉప్పు వేసుకోవాలి కొద్దిగా, మరీ ఎక్కువ అవసరం లేదు, కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఉప్పు వేసుకున్న తర్వాత ఒకసారి ఉప్పు అంతా పిండిలో కలిసేటట్టు కలుపుకోవాలి. కలుపుకొని మనం ముందుగా కాంచి పెట్టుకున్నాం కదా వాటరు, ఆ వాటర్ని ఈ పిండిలోకి పోసుకుంటూ మనకు పిండి రొట్టెకు చేసుకోవడానికి వచ్చేటట్టు కలుపుకోవాలి. పిండిని వేడిగా ఉన్నాయి కదా వాటరు, కొద్దిగా చూసుకొని కలుపుకోవాలి. ఇదిగోండి ఇలా మనము వాటర్ పోసుకుంటూ మనకు సరిపోయినంత వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. ఒకవేళ వాటర్ ఎప్పుడన్నా పిండి జోరుగా అయితే మళ్ళీ కొద్దిగా మామూలు పిండి వేసుకొని కలుపుకోండి. మరి జోరుగా అయిపోయింది కదా ఎట్లా చేయాలని అని ఇబ్బంది పడకుండా. ఇదిగోండి ఇంకా కొద్దిగా వాటర్ వేస్తున్నా. ఇలా కలిపి కావాలంటే మనకు ఒక ఐదు నిమిషాలు నానబెట్టుకోవచ్చు, లేదంటే వెంటమడే చేసుకోవచ్చు. నేనైతే వెంటమడే చేసేస్తా. ఇలా పిండిని నీళ్ళు వేసుకుంటూ స్మూత్గా చేసుకొని ఇప్పుడు ఈ పిండిని ఉంది కదా, ఈ పిండి బాగా కలుపుకున్న తర్వాత ఇలా రౌండ్గా చేసుకోవాలి, ముద్ద మాదిరి. అంటే మనం చపాతీ ముద్దలు చేస్తాం కదా అలా చేసుకోవాలి. ఇదిగోండి ఇలా చేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని చూడండి బాగా ఇలా ఇలా ఒత్తుకోవాలి. ఇలా ఇలా రౌండ్గా ఒత్తుకొని ఇప్పుడు మనం ఈ పలక పైన ఒట్టి పిండి, పొడి పిండి ఉంటుంది కదా, అది చల్లుకోవాలి. ఇలా పొడి పిండి చల్లుకొని, పిండి జొన్న పిండిని చల్లుకొని ఇప్పుడు దీనిపైన ఇది పెట్టుకోవాలి. ఫస్ట్ ఇలా చిన్నగా కొట్టుకోవాలి. మనం ఒకవేళ చెయ్యి అతుక్కుంటుంటే పిండి అద్దుకోవాలి, లేదంటే వాటర్ కూడా తడి చేసుకోవచ్చు. చూడండి, సింపుల్గా ఇప్పుడు నేను చెప్పిన పద్ధతిలో చేసుకోండి, చాలా బాగుంటుంది, ఈజీగా చేసుకోవచ్చు. ఇలా ఫస్ట్ అంతా చేదు వేళ్ళతో, ఇలా వేళ్ళు ఉన్నాయి కదా, వేళ్ళతోటి ఇలా ఒత్తుకోవాలి రౌండ్గా. ఒత్తుకున్న తర్వాత ఇప్పుడు ఇప్పుడు మధ్యలో ఉంది కదా, ఇలా ఇలా రొట్టెనంతా కొట్టుకోవాలి. మళ్ళీ ఒకసారి సైడ్లోకి ఇలా ఒత్తుకోవాలి. ఇలా రొట్టె మనము ఇట్లా తిప్పుతున్నాం కదా, ఇలా తిరగనప్పుడు ఇట్లా అనుకొని పిండి వేసేసుకోవాలి కిందికి. దీని కిందికి పిండి వేసుకుంటే అతుక్కోకుండా ఉంటుంది. ఇలా సింపుల్గా చేసుకోవచ్చు. చపాతీ కంటే జొన్న రొట్టె చేయడమే చాలా ఈజీ. ఇది చేసుకుంటున్నాం కదా, ఈలోపు ఇది ఇంకా కొంచెం కొట్టుకోవాలి. ఈ లోపుగా స్టవ్ పైన పెన్నం పెట్టుకుందాము. ఇదిగోండి, స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన పెన్నం పెట్టుకున్నాము. అది కొట్టేలోపు పెన్నం హీట్ ఎక్కుతుంది. మామూలుగా పెన్నాన్ని బాగా వేడెక్కనివ్వాలి. మరి కొద్దిగా హీట్ ఉన్నప్పుడు వేస్తే జొన్న రొట్టె లేపేటప్పుడు దానికి అతుక్కొని పోతుంది. మనం సైడ్లకు ఎక్కడైనా చీలినట్టు అట్లా అయిందంటే చెయ్యి ఇట్లా పెట్టుకొని దానికి ఇట్లా ఇట్లా ఒత్తుకుంటే మళ్ళీ రౌండ్గా వచ్చేస్తుంది.
ఇలా చేత్తోటి అనుకుంటూ ఎక్కడన్నా చీలికలు ఉంటే ఇలా రౌండ్గా చేసుకొని మళ్ళీ దానిపైన ఇట్లా కొట్టుకోవాలి. చూడండి రౌండ్గా ఎంత బాగా వచ్చిందో. చూడండి రొట్టె రౌండ్గా మనం ఎట్లా తిప్పితే అట్లా తిరుగుతుంది చూడండి, అతుక్కోకుండా బాగా వచ్చింది కదా. ఇలా చేసి పెట్టుకొని పెన్నెం హీట్ ఎక్కిన తర్వాత పెన్నెం పైన వేసుకోవాలి. మనం పెన్నెం పైన వేసుకునేటప్పుడు మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏమంటే, ఇప్పుడు కిందిది ఉంది కదా, ఈ కింద కిందిది కింది సైడ్ది పైకి రావాలి. ఇప్పుడు పైన ఉండేది ఇట్లా తిప్పించి వేయాలి. ఎందుకంటే కింద పిండి ఉంటుంది కదా, దానిపైన మనము నీళ్లు వేసి అనుకోవాలి. అందుకోసమని మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఈ పై పక్కది పెన్నెం మీదకి పడాలి, పైది పైకి పడాలి, కిందిది పైకి పడాలి. వేసేటప్పుడు చూడండి బాగా. ఇదిగోండి పెన్నెం హీట్ ఎక్కింది. ఇప్పుడు ఇది చూడండి జొన్న రొట్టె ఎంత రౌండ్గా ఎంత బాగా వచ్చిందో, చాలా బాగా వచ్చింది కదా. ఇప్పుడు ఇది మనము వేసుకునేటప్పుడు ఈ పలక ఉంది కదా, ఈ పలక అంచున ఇలా చేయి పెట్టుకోవాలి. మనము చేయి పెట్టుకొని దీనిపైకి ఒక చేత్తో దాన్ని దుబ్బుకోవాలి. చూడండి ఇలా, లేదంటే ఇలా రెండు చేతులు పెట్టుకోవచ్చు. నేనైతే ఒక్క చేత్తోనే వేస్తున్నా చూడండి. ఇప్పుడు ఈ ఈ పై ఉంది, పైది ఉంది కదా, ఇది పెన్నెం పైన అలా వేసుకోవాలి. వేసుకొని ఈ పిండిది ఉంది కదా, పిండిదేమో కిందికి వచ్చేసేయాలి, పైకి వచ్చేసేయాలి. పైన వేసుకున్నాం కదా, పెన్నెం పైన వేసుకున్న తర్వాత ఒక్క రెండు నిమిషాలు కాలాలి. కాలిన తర్వాత వాటర్ వేసుకొని తిప్పేసుకుందాము. ఇదిగోండి ఇలా ఇవి వస్తున్నాయి కదా, ఇలా వచ్చేటప్పుడు వాటర్ వేసుకోవాలి. పైన ఇలా బబుల్స్ వచ్చేటప్పుడు ఒక క్లాత్కు వాటర్ అద్దుకొని దీనిపైన రుద్దుకోవాలి. మరి ఎక్కువ వాటర్ వేసుకోకూడదు. ఇదిగోండి ఇలా మొత్తం పూర్తిగా అనేసుకొని ఇప్పుడు దీన్ని తిప్పి వేసుకుందాం. ఇలా ఫస్ట్ ఇలా సైడ్ల నుంచి ఇలా అనుకోండి, అనుకుంటే ఎక్కడైనా అతుక్కోయింటే వచ్చేస్తుంది. ఇప్పుడు మధ్యలోకి గంటె తీసుకొని చలాకి ఇదిగోండి ఇప్పుడు తిప్పేసుకున్నాము రొట్టెను. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఎక్కువ మాడకుండా జాగ్రత్తగా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. మొత్తం ఈవెన్గా అంతా కాల్చుకోవాలండి. ఇంకా మనము మనకు కట్టెల పొయ్యి మీద అయితే కనుక ఇంకా బాగా వస్తాయి జొన్న రొట్టెలు. పెద్దగా పెన్నెమంతా చేసుకోవచ్చు. ఇది మనం లాస్ట్ వరకు వస్తే కాలడం కొంచెం కష్టమవుతుంది కదా, అందుకని కొద్దిగా గ్యాప్ పెట్టినాను ఈ రొట్టె పైన పెన్నెం నిండా వేయకుండా. ఇదిగోండి చూడండి ఎట్లా పొంగుతుందో.
చూడండి, అసలు పూరి కంటే బాగా పొంగుతుంది. చూడండి ఎంత హైట్ పొంగిందో చూస్తున్నారు కదండి. ఇలా చేసుకోవాలి జొన్న రొట్టె, అప్పుడు మనకు పర్ఫెక్ట్గా వచ్చినట్టు రొట్టె. చూడండి ఆవిరి ఆవిరిపోతూ ఎలా పొంగిందో. మనం సైడ్లో కూడా ఇలా ఒత్తుకుంటూ కాల్చుకోవాలి. చూడండి ఇలా అనుకుంటూ ఇంకా కాలింది. ఇప్పుడు తీసి పెట్టుకుందాము. ఇంకా ఇలా ఒత్తుకుంటూ వారాలు కావాలంటే కాల్చుకోవచ్చు, ఎక్కడన్నా కాలకుండా ఉన్నా కూడా. చూడండి ఎంత ఈజీగా చేసుకోవచ్చు. అసలు ఇలా చేస్తే ఎవరైనా కూడా ఇబ్బంది అనేది ఏముండదండి. చాలా ఈజీగా మనం రొట్టెలు రాని వాళ్ళు కూడా, ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఈ ప్రాసెస్లో చేయండి, బాగా వస్తాయి. ఇంకా అంతే, కాలింది తీసి పెట్టేసుకుందాం. చూడండి ఎట్లా పొంగుతుందో. ప్రతి ఒక్క జొన్న రొట్టె ఇలానే పొంగుతుంది. చూడండి ఇలా పొంగాలంటే కూడా ఒక కళ ఉండాలండి. ఇంకా చే చేసినామంటే జొన్న రొట్టెలు చేసినామని కాకుండా ఒకదానికి ఒకటి అతుక్కోకుండా చూడండి ఎలా పొంగిందో, పూరి పొంగినట్లు పొంగింది. ఇదిగోండి ఇప్పుడు ఈ జొన్న రొట్టెల్ని ఇలా పొరలు పొరలు వచ్చిన జొన్న రొట్టెల్ని చూడండి ఇలా చికెన్ కర్రీతో కానీ ఏ కర్రీతోనైనా సూపర్గా ఉంటుంది. ఇలా చికెన్ కర్రీతో ఈ రొట్టెల్ని తీసుకొని ఇలా తింటే చూడండి, మేము జొన్న రొట్టెలు చికెన్ కర్రీ చేసుకున్నాము. సూపర్ ఉందండి టేస్ట్. మనం చపాతీలు దీంట్లో మధ్య మధ్యలో ఇది నంచుకొని చపాతీలు దానికంటే జొన్న రొట్టె జొన్న రొట్టె తినడం వల్ల హెల్త్కి చాలా మంచిది. ఇలా జొన్న రొట్టె, చికెన్ కర్రీ, ఆనియన్స్.
తింటుంటే చాలా బాగుంటుందండి అసలు. ఇది జొన్న రొట్టెలు చికెన్ కర్రీ మా రాయలసీమ స్పెషల్. చూడండి ఎంత బాగున్నాయో జొన్న రొట్టెలు. మనం చపాతీలు అలా చేసుకోకుండా ఎప్పుడు ఇలా జొన్న రొట్టెలు చికెన్ కర్రీ కానీ జొన్న రొట్టెలు చేసుకొని తినండి, హెల్త్కి మంచిది, చాలా బాగుంటాయి. చూడండి, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే చూడండి, మీకు ఈ జొన్న రొట్టెలు చూపిస్తున్నా కదా, ఇంకా జొన్న రొట్టెలు చూడండి చేసినాను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి ఛానళ్ళ కోసం మనం మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you for watching. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.